జగనన్న ఆశయాలకు, రాజన్న విజయానికి తుని నియోజకవర్గం నుండి మేము సైతం సిద్ధమంటున్న తొండంగి మండలం యువనేత ఎం హేమంత్. రేపు పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరులో జరుగు సిద్ధం సభకు కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం నుండి మంత్రి దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో భారీ ఎత్తున తరలి వెళుతున్నామన్నారు. దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమ అభివృద్ధి పథకాలను అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో ప్రతి పేదవాడికి సంక్షేమ అభివృద్ధి పథకాలు అందించి సమసమాజ స్థాపన కృషి చేశారన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, యువత, ప్రజలు స్వచ్ఛందంగా దెందులూరు సిద్ధం మహాసభకు తరలి రావాలని సందర్భంగా పిలుపునిచ్చారు.
నా పేరు హేమంత్ కుమార్. నేను తొండంగి మండలం దానవపేట పంచాయతీ నుంచి మంత్రి గారి సహకారంతో, మంత్రి గారి ఆదేశాల మేరకు నాకు రాష్ట్ర యువజన విభాగం జాయింట్ సెక్రటరీగా పార్టీ అవకాశం కల్పించింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని ఒక నినాదం ఇవ్వడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఒక్కసారి ఉలిక్కిపడ్డది. ఎందుకంటే ఆయన భీమిలిలో ఏర్పాటు చేసిన ఎన్నికలకు సిద్ధమనే సభను భీమిలిలో ఒకవైపు సముద్రం ఉంటే మరోవైపు జనసముద్రంతో ఏ రకంగా భీమిలి సభ సక్సెస్ అయిందో, రేపు జరగబోయే దెందులూరులో కూడా ఈ సభ, సిద్ధం సభ అదే దానికి మించి సక్సెస్ అవబోతుంది. ఎందుకంటే ప్రత్యేకించి తుని నియోజకవర్గంలో దాడిశెట్టి రాజా గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా దెందులూరు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి జనంలోకి రావాలి, రావాలి, రావాలి అన్న ప్రతిపక్షాలు ఇవాళ జనంలోకి వస్తే జగన్ ఏ రకంగా ఉంటుంది, జగన్ అంటే జనం, జనం అంటే జగన్ అనే దానికి మరొక్కసారి మొన్న భీమిలి సభతో, రేపు జరగబో దెందులూరు సభతో, సిద్ధం సభతో అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఏ మూలకు వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా సరే.